సార్ సత్యమూర్తి గారు, అయితే ముఖ్యంగా చూస్తే అంటే ఈరోజు వీళ్ళు వెళ్ళలేకపోవడానికి గత అనుభవాలు కూడా ఒక కారణం అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పటికే మనం చూసాం, గడప గడపకు మన పార్టీ అంటూ అదొకటి తెచ్చారు, దాని పేరు మార్చేసి గడప గడపకు వైసీపీ కాస్త గడప గడపకు మన ప్రభుత్వం అని వచ్చింది. ఆ తర్వాత దాన్ని ఇంకోటి అన్నారు, మా నమ్మకం నువ్వే అన్నారు, స్టిక్కర్లు అంటించడం అన్నారు, ఆ తర్వాత ఇంకేవో ఇంకేవో అన్ని కార్యక్రమాలు తీసుకొచ్చారు. ఆ రోజున ఎదురైనటువంటి అనుభవాలు, మరి ఆ అనుభవాలే ఈ రోజున వీళ్ళని ప్రచారానికి వెళ్ళాలంటే ఈ విధంగా భయపడేటువంటి పరిస్థితులు తెచ్చాయనుకోవచ్చా?
ఇప్పుడు మీరు గడప గడపకి మన ప్రభుత్వం దగ్గర నుంచి మొదలు పెడితే ఏ కార్యక్రమం సక్సెస్ అయింది పాపం జగన్మోహన్ రెడ్డికి? ఏ కార్యక్రమము కూడా సక్సెస్ కాలే. ఇప్పుడు గడప గడపకి మన ప్రభుత్వం అంటే ఆయనే చెప్పాడు, నూట యాభై మంది ఎమ్మెల్యేల్లో అసలు దాదాపుగా అరవై నుంచి డెబ్బై మంది అసలు పార్టిసిపేట్ చేయలేదని ఆయనే చెప్పాడు సమీక్షా సమావేశంలో.
అవును.
అంటే గడప గడపకి మన ప్రభుత్వం అప్పటికి ఇంకా ఉంది కదా, వన్ ఇయర్ టూ ఇయర్స్ ఉంది కదా, అధికారంలో ఉన్నప్పుడే కాడిపడేశారు వీళ్ళందరూ. నీకు అసలు లాభం లేదని, నువ్వు గెలిచే అవకాశం లేదని వీళ్ళందరికీ ముందరే తెలిసిపోయింది. అంతెందుకు సతీష్ గారు, ఆయన మంత్రివర్గంలో ఉన్న గుమ్మనూరు జయరాము చీ అసలు నీ మంత్రి పదవి వద్దు, నువ్వు వద్దు అని చెప్పి మంత్రి పదవికి రాజీనామా చేసి అవతల పడేసి వచ్చి తెలుగుదేశంలో చేరాడంటేనే రాష్ట్ర ప్రజలకి అర్థం కాదా పరిస్థితి.
అవును. ఒక మంత్రి అక్కడి నుంచి వీడిటి వచ్చేసాడంటే.
మంత్రి అక్కడ అక్కడ ఉన్న మంత్రి, నీ క్యాబినెట్లో ఉన్న మంత్రి చీచిచి నీ నీ మంత్రి పదవి వద్దు, నువ్వు వద్దు అని చెప్పి రిజిగ్నేషన్ లెటర్ రాసి ఇచ్చేసిన తర్వాత మేము బర్తరఫ్ చేసాము అని చెప్పారు. అంటే ఇవన్నీ ఎందుకు చెబుతాను, ఇవన్నీ ఎట్లా ఉంటాయంటే రాజకీయాలు రాజకీయాలలాగా చేయాలి.
అవును.
రాజకీయాల్ని ముఠా తగాదాల్లాగా మారిస్తే పర్యవసానం ఇట్లా ఉంటుంది. ఇప్పుడు రాజకీయం అంటే ఇందాక దుర్గా కుమార్ గారు చెప్పినట్టు రాజకీయం అంటే ఒకళ్ళనొకళ్ళు గౌరవించుకుంటారు.
అవును.
ముఠా తగాదాలు అంటే ఒకళ్ళను ఒకళ్ళు అంతం చేసుకుంటారు. నువ్వేం చేసావు, రాజకీయాన్ని ముఠా తగాదం స్థాయికి దించేసావు. దాంతో ఏమైంది, ఇప్పుడు నువ్వు పిలిస్తే పలికే నాథుడు కనపడ్డు కనపడ్డు. ఇప్పుడు జరుగుతున్నది అది. పులివెందుల్లో నువ్వు నువ్వు తీసుకొచ్చి అవినాష్ రెడ్డిని పక్కన పెట్టుకొని తిరిగి మా బాబాయిని ఎవరు చంపారో ఆ దేవుడికే తెలియాలంటే దేవుడికి ఎందుకు, పక్కన ఉన్న వాళ్ళకి తెలుసు కదా అని నేనంటల్లా మీరంటల్లా.
పులివెందుల ప్రజలు అంటున్నారు.
పులివెందుల ప్రజలతో పాటు జగన్మోహన్ రెడ్డి చెల్లెలు సునీతారెడ్డి చెప్పింది, నువ్వు పక్కన పెట్టుకొని తిరుగుతున్నావు కదా, దేవుడి మీద ఎందుకు వేస్తావు అన్నది.
అవును. అవును.
అంటే గుడ్ ఫ్రైడే రోజున అబద్ధాలు చెప్పకూడదు, అటువంటి పరిస్థితుల్లో కూడా అన్ని అబద్ధాలే చెప్తున్నాడు మొత్తం. అసలు అసలు నీకు నోరు తెరిస్తే అబద్ధాలు. నువ్వు చేయటం బాబాయ్ హత్య చాలు, బాబాయ్ నాకు చిన్న అన్న నాకు చిన్న అన్న. నీ చిన్న అన్నకి ఏ రోజునన్నా నివాళి అర్పించావా? ఒక మామూలుగా ఇస్తారు కదా సార్, ఒక ఇప్పుడు మనసులో ఉన్నా లేకపోయినా అక్కడ సీఎం పిఆర్ఓకి చెప్తే వాడు ఒక ప్రెస్ నోట్ రిలీజ్ చేస్తాడు కదా, ఫార్మాలిటీకి.
అవును, ఫార్మాలిటీకైనా
మనసులో లే ఉండదనుకో, గౌరవనీయులు మా చిన్నాన్నగారు రాష్ట్ర మాజీ మంత్రి, కడప మాజీ పార్లమెంటు సభ్యుడు వైఎస్ వివేకానందరెడ్డి గారి ఇవాళ మరణించిన రోజు కాబట్టి ఆయనకి నా ప్రగాఢమైన ఇది చెప్తున్నాను.
వర్
ఏదో అది రాసి ఇస్తాడు కదా, రిలీజ్ చేస్తాడు కదా, ట్విట్టర్లో పెడతారు కదా.
అవును అవును
అది కూడా చేయించలేదంటే అంటే నీకు మనసులో వివేకానందరెడ్డి మీద ఎంత ఉక్రోషం ఉంది, నీకు ఎంత కసి ఉంది అనేది అర్థమవుతుంది.
అవును
మీకు మీకు ఇంకా అంటే దీని గురించి ఇంకా డీటెయిల్స్ కావాలి అంటే వివేకం అని ఒక సినిమా రిలీజ్ అయింది. మీరు అది చూస్తే మొత్తం ఆ సినిమాలో క్లియర్ కట్గా ఉంటుంది. అసలు మొత్తం వివేకానందరెడ్డి బయోపిక్ అనమాట అది. అది మామూలుగా థియేటర్లో రిలీజ్ చేయలేదు, కావాలనే చేయలేదు. ఎందుకంటే థియేటర్లో రిలీజ్ చే చేయనివాడు కదా జగన్మోహన్ రెడ్డి, ఆపేస్తాడు కదా. pawan kalyan సినిమాలే ఆపేశాడు కదా, ఈ చిన్న సినిమాని ఎందుకు ఇచ్చేస్తాడు? చాలా బాగా చూశాను, నేను చూశాను ఆ సినిమా. అందులో చాలా డీటెయిల్డ్గా చెప్పారు అసలు ఏంటి, ఎక్కడ తగాదా వచ్చింది, వివేకానందరెడ్డిని ఎందుకు నిర్మూలించారు అనేది చాలా స్పష్టంగా ఎటువంటి శశభిషలు లేకుండా ఒక మంచి క్యారెక్టర్లను పెట్టి మంచి డైలాగులతోటి మంచి స్క్రీన్ ప్లే కరెక్ట్గా రాసుకొని తీశారు. చాలా బాగుంది. ఆ వివేకం సినిమా చూస్తే అసలు ఇదంతా ఎందుకు జరుగుతుందో కూడా అర్థమైపోతుంది.
సార్ దుర్గాకుమార్ గారు, మనం కన్క్లూడ్ చేసే ముందు ప్రధానంగా చూస్తే అధికార పార్టీ పరిస్థితి ఇలా ఉంటే ప్రతిపక్ష పార్టీకి సంబంధించినటువంటి నాయకులు ప్రజల్లోకి వెళ్తుంటే వస్తున్నటువంటి ఆ స్పందన, అంటే ఒక ప్రధాన ప్రతిపక్ష నేతగా చంద్రబాబు గారు కానీ, pawan kalyan గారు కానీ, లేదంటే భారతీయ జనతా పార్టీ కానీ, ఈ పార్టీ నాయకులు ప్రజల్లోకి వెళ్తున్నప్పుడు బ్రహ్మరథాలు పడడం, వాళ్ళ పార్టీ ఆ ఏదైతే కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులు వెళ్తూ ఉంటే నీరాజనాలు పలకడం ప్రజలు, ఇది ఎలా చూడాలి? మరి ఐదేళ్ల క్రితం ఇచ్చినటువంటి హామీలు ఏమీ నెరవేర్చలేక, ఐదేళ్ళు ఒక మంచి పాలన అందించలేక వీళ్ళు పడుతున్నటువంటి అగచాట్లని దీన్ని ఎలా చూడాలి?
ఇప్పుడు మీరు అన్నట్టు ఐదేళ్ల నుంచి మంచి పాలన ఇవ్వకపోతే కూడా పర్వాలేదు, ఒక చిత్రహింసల పరిపా పాలన ఇచ్చాడు. వాళ్ళ సొంత పార్లమెంటు సభ్యుడు, చాలా ప్రముఖ పారిశ్రామికవేత్త, ఎంతో పరపతి ఉండి ఢిల్లీలో ప్రైమ్ మినిస్టర్కి అమిత్ షా గారికి, నడ్డాకి ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళందరికీ కూడా చిరపరిచితమైన వ్యక్తిని హైదరాబాద్ నుంచి అక్రమంగా అరెస్ట్ చేసి తీసుకెళ్ళి సొంత సిఐడి అధికారులతో చిత్రహింసలు థర్డ్ డిగ్రీ పెట్టి చేసి దాన్ని వాట్సాప్లో చూస్తూ తర్వాత ఆ దెబ్బలకి కూడా అది స్కిన్ ఎలర్జీ అని సొంత డాక్టర్లతో ఇచ్చి అది సుప్రీంకోర్టు ఆ నివేదికని నమ్మకుండా ఆర్మీ హాస్పిటల్లో ఆయనకి ట్రీట్మెంట్ ఇప్పించి ఆర్మీ హాస్పిటల్లో నుంచి కూడా మళ్ళీ ఇంకోసారి amaravati తీసుకెళ్లి చిత్రహింసలు పెట్టడానికి సిద్ధమయ్యాడంటే ఆయన మంచి పరిపాలన కాదు, ప్రజల్ని హింసించే పరిపాలన చేశాడు. ఆ సొంత పార్లమెంట్ సభ్యుడిని కాదు, ఏ ప్ర సామాన్యుని కూడా వదలలేదు. ఎందుకు ఆయన ఇట్లాంటి కార్యక్రమం చేపట్టాడనేది ఆయన మానసిక స్థితికి సంబంధించిన అంశం. మనం మానసిక శాస్త్రవేత్తలం కాదు విశ్లేషించడానికి. అది ప్రజలైతే కనుక వాళ్ళకుండా కామన్ సెన్స్తో విశ్లేషిస్తారు. గతంలో ఎవరన్నా ముఖ్యమంత్రులు ఇలా మన కుటుంబాల్లో పిల్లల్ని తీసుకెళ్ళి చిన్న చిన్న కారణాలతో హింసించటం, చచ్చిపోయేరాక వే వేటాడటం, వెంటాడటం ఎక్కడన్నా ఉన్నాయా? డోర్ డెలివరీలా చేసిన సందర్భాలు ఏమన్నా? అందరూ దళితులు, పోనీ వాళ్ళు ఏమన్నా పెద్ద ఉన్నత వర్గాలకు చెందిన వాళ్ళు అయితే పెద్ద పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాచ్మెన్లుగా బతుకుతున్న బిడ్డ డ్రైవర్గా పనిచేసుకుంటున్న వ్యక్తిని అదే ఎమ్మెల్సీ, వాళ్ళ పార్టీ ఎమ్మెల్సీ చంపి తీసుకొచ్చి నేనే చంపానని బహిరంగ చెప్పి మళ్ళీ ఆ వ్యక్తినే ఈయన ప్ర అదే ప్రాంతంలో ప్రజల మధ్య తిప్పుతున్నాడు. ఇంతకుముందు మా తమ్ముడు సత్యమూర్తి గారు చెప్పినట్టు ఎవరైతే వివేకం బాబాయిని చంపాడో అక్కడ సమాధి పక్కన ఆయనే ఉంటే చూసే వాళ్ళకు కూడా అసలు ఎట్లాంటి పరిస్థితి ఉంటుంది. దీన్ని బట్టి మనం ఐదేళ్లలో ఆయన చేసిన పరిపాలన ఏదైతే ఉందో ప్రజలు బాగా గమనించారు. ప్రతి డీటెయిల్ని వాళ్ళు గుర్తుపెట్టుకున్నారు. ఇప్పుడు ఇందాక వివేకం గారి సినిమాలో సమగ్రంగా చూపించినట్టు ప్రజలు ప్రజా జీవితం అనే తెర మీద చూశారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన. దీనికి ఇక బయోపిక్ తీయాల్సిన అవసరం లేదు, లేకపోతే దానికి విరుద్ధంగా పది బయోపిక్లు తీసినా స్వీయ అనుభవానికి మించింది ఏముంటుందండి? ప్రజలందరూ కూడా ఆ రకమైన బాధలు పడబట్టే ఇవాళ ఈ ప్రభుత్వం వద్దని ఇవాళ విజయసాయిరెడ్డి గారు అక్కడ వెళ్ళి సీతారాంపురంలో మీటింగ్ పెడితే బెల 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 బెలమని లేచి వెళ్ళిపోయారు. ఏ పెచ్చులు ఊడిపోతాయి చూడండి గోడలకి. ఆ రకంగా అసలు భరించలేకపోతున్నారు. అసలు వీళ్ళ ఉనికి ఏంటి, అసలు ఎందుకు వీళ్ళు మన ముందుకు వచ్చారు, మనం ఎందుకు ఇక్కడికి వచ్చాం, అవసరం ఏంటి అంటే ఏదో మాయ చేసి తీసుకొచ్చారు. తీసుకొచ్చిన తర్వాత అక్కడ చెబుతున్న విషయాలు ఏముందండి, ఇప్పుడు నిన్న పులివెందుల్లో కూడా ఒక ముఖ్యమంత్రి ఎంతో ముఖ్యమైన విషయాలు చెప్పాలి. నిన్న ఆయన అంతా కూడా చెప్పాడు. రాష్ట్రంలో ఎంత ప్రగతి చిత్రాన్ని ఆవిష్కరించాలండి. ఒక పారాను పొలుగు పట్టుకుని చిత్రం సినిమాలలాగా చనిపోయిన వాళ్ళ శవాలు బయటికి తీయటానిక రాష్ట్రం ఏదైనా ప్రగతి పదంలో వెళ్ళాలి. నీకు బాబాయిని చంపినాడిని ఐదేళ్ళు నువ్వేం పీకావు, ఎందుకు పీకలేకపోయావో చెప్పు పని. అంతేగాని దాన్ని ఒక మళ్ళీ రాజకీయ అంశం చేసి ప్రజల మీద రుద్దుతానంటే ఎవడో ఓర్చుకుంటాడు సతీష్ గారు. రాజకీయాలు మారిపోయినాయి, ప్రజలు మారిపోయారు, తరం మారిపోయింది. ఇదివరకట్లాగా ముప్పై ఏళ్ల తర్వాత నేనేదో తవ్వి నీకు నెత్తికెత్తానంటే ఎవడో వినేవాడు లేడు. నువ్వు మర్నాడు ఏం చేసావు, నువ్వు పదవిలోకి వచ్చిన మర్నాడు ప్రజావేదిక కూల్చావు, అర్థమైపోయింది నువ్వు ఏ మార్గం ఎన్నుకున్నావో. అందుకనే ప్రజలు వాళ్ళ మార్గం వాళ్ళు ఎన్నుకుంటున్నారు.